అందరం ఫ్యామిలీ అయితే మేడారంకి పోతున్నాం అన్నమాట.
ఇగో చూడండి,
సమ్మక్క సారక్కకే
సమకూర్చే లీడర్ ప్రతి ఒక్కటి ఖర్చుల కాడ నుంచి అన్ని ఏదున్నా కూడా మా రాజేషే అన్నమాట.
ఆనందన్న.
పడింది ఫ్రెండ్స్ ఒక పెగ్గు. ఇక్కడైతే ఒక టూ క్రోర్స్ వరకు జనాలు అయితే ఉంటారనమాట ఈ త్రీ డేస్.
దిమ్ దిమ్మార మేడారం కుంభమేళా దేకోరే.
కానీ ఆ కోరిక నెరవేరింది కాబట్టి బాబెత్తు బంగారం ఇస్తుంది, అంతేనా జ్యోతి?
బెల్లాన్ని బంగారంగా కొలిచే జాతర.
So welcome back to Varsha Cutie. So guys, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే అందరం ఫ్యామిలీ అయితే మేడారంకి పోతున్నాం అన్నమాట.
సమ్మక్క సారక్కకే.
సో గైస్, ఈరోజు అయితే పోతున్నాం, ఫుల్ ఎంజాయ్ అన్నమాట. మూడు రోజులు ఆనే ఉంటాం, ఇక మళ్ళా వస్తాం మంచిగా ఎంజాయ్ చేస్తాం ఆడ ఫుల్ గా.
అంటే ఇట్లా ఫ్యామిలీతో కలిసి మెలిసి పోతే అంత ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే ఈ జాతర అనేది టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. ఒక కోటిన్నర మంది దాకా అక్కడ ఉంటారనమాట. అవి కూడా చూద్దాము. టూ ఇయర్స్కి ఒకసారి అయితే ఈ జాతర రావడం జరుగుతుంది.
ఆ కోటిన్నర మందిని కూడా చూపిస్తాం మేము మీకు.
సో అందుకే వెళ్తున్నాం.
ఆ కోటిన్నర మధ్యలో ఏమి ఏడుంటుందో కూడా తెలియదు కానీ చూపిస్తారంట.
ఆ ప్రశాంత్ అని వచ్చిండు, మా ప్రశాంత్ అని వచ్చిండు అనమాట.
ఉండాలి ఇక. వచ్చిండు వచ్చిండు
హీరో వచ్చేసిండు గైస్, హీరో.
అయ్యో, హాయ్ ఫ్రెండ్స్, శాకరా
G H M C municipality owner.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఇగో మా ప్రశాంతనతో జాతర పోతున్నా. ఇక్కడ పోదాం మనం జాతర, మస్తు ఎంజాయ్ చేద్దాం. మొత్తం వైబు మనకి మొత్తం
చలో చలో guys.
One eternity later.
D C M Bablu, D C M అందరు ఎక్కంగానే ఏమనిపించింది?
ఏదో
ఏమంపి ఎప్పుడు పోవాలి నీకు అనిపించింది.
ఇప్పుడు ఇప్పుడు నాతో రా అంకుల్ దగ్గర, అంకుల్ క్యాష్ ఉందా గూగుల్ పే అంట. గూగుల్ పే ఉంది అనుకో, అయ్యో నా దగ్గర క్యాష్ ఉందంట. అంకుల్ క్యాష్ ఉంది అనుకో, అయ్యో నా దగ్గర ఓన్లీ గూగుల్ పే ఉందంట. అంకుల్ రియాక్షన్ చూద్దాం. అంకుల్ క్యాషా గూగుల్ పేనా? క్యాషా గూగుల్ పేనా?
PhonePe, PhonePe.
ఫోన్ పే మా దగ్గర క్యాష్ ఉంది అంకుల్, ఓన్లీ గూగుల్ పే లేదా?
ఏదైనా సరేరా. అయ్యి
చెప్పు అంకుల్, క్యాషా గూగుల్ పేనా?
అరే అది కూడా ఉంటుందిరా, నువ్వు కడితే అది కూడా ఉంటుందిరా. నువ్వు కట్టరా, నువ్వు కట్టు ఫస్ట్.
ఓకే.
అన్న మొత్తం బిజీ పర్సన్.
మొత్తము ఏ పండగ వచ్చినా head of the leader, gang leader, అన్ని సమకూర్చే లీడర్, ప్రతి ఒక్కటి ఖర్చుల కాడి నుంచి అన్ని ఏదున్నా కూడా మా రాజేషే అన్నమాట.
ఆన కొంచెం ఆనంద్ అన్న
అసలు వాడు ఉంటేనే ఏ ట్రిప్ అయినా మంచిగా పోగలుగుతాం. ఏమంటారు రాజు?
హాయ్ ఫ్రెండ్స్, నేను మేము నేను మీ తిరుగాని మొత్తం మేడానికి వచ్చినాం ఫ్రెండ్స్. మొత్తం బాయ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఏమన్నా ఎంజాయ్మెంట్ ఫ్రెండ్స్, కానీ నీళ్లు దొరకలేవు ఫ్రెండ్స్. చాలా అయినా కూడా అడ్జస్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
అరే బావ్, మా వర్ష గారిని వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు ఫ్రెండ్స్, అయినా కూడా అడ్జస్ట్ అవుతున్నాం. మా సమ్మక్క సారక్క తల్లి మొత్తం ఆశీస్సులు మాకు ఉన్నాయి ఫ్రెండ్స్.
పడింది ఫ్రెండ్స్ ఒక పెగ్గు.
మొత్తం ఫ్రెండ్స్ మొత్తం బైక్ చాలా ఎంజాయ్ చేసినాం ఫ్రెండ్స్. అమ్మవారి దయ వల్ల అందరు మంచిగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇగో వీళ్ళు ఇగో కచ్చినా ఫ్రెండ్స్.
ఏయ్ బాబు లేవ్, ఏ బాబు.
వీడు వచ్చింది ఫ్రెండ్స్.
అరే అన్ని వింటున్నారా?
వీడైతే మొత్తం
అరే
ఏ ఛీ, ఎయ్యకురా రాజేష్.
గందరగోళం ఫ్రెండ్స్. వీడైతే దేనికి పనికిరాని ఫ్రెండ్స్.
వేరే వేయాలి ఎక్కువ. I mean
ఏ మేము వేసినాం ఫ్రెండ్స్. ఏ ఏం చేస్తాం ఫ్రెండ్, వేస్ట్ కానీ ఫ్రెండ్. ఇగో వీడైతే ఇగో దేనికి పనికిరాని ఫ్రెండ్. ఇగో ఈ మొక్కలు ఇగో వచ్చాడు ఫ్రెండ్.
అగో వచ్చిండు వచ్చిండు,
మొత్తం ఆవుళ్ళగల ఫ్రెండ్.
డాన్స్ ఆడండి మీరు తాగితే.
వేస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళంతా. పండుకొని పని చలి పెడతాను లేస్తలేవా, శాతాన్ని లేస్తలేవా,
ఆనంద్ ఆనంద్
కొబ్బరి వస్తుందిరా చల్లగా.
లేవురా లేవురా, పని కోరా.
ఆనంద్ ఏంది ఆనంద్
అయ్యమ్మకు అన్నం పెట్టు బిడ్డ, బిడ్డ అన్నం పెట్టు బిడ్డ,
ఆనంద్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు? Really God gifted.
తిండి తినాలి బిడ్డ. రోడ్డు మీద ఉన్నాను, ఇటు ఉండండి రోడ్డు మీద అన్నావు, ఆడంటే రోడ్డు మీద అన్నావు. ఎందుకు బిడ్డ, ఎందుకు బిడ్డ, లేవు బిడ్డ, లేవురా లేవురా నా తండ్రి, నీ కాలు నొక్కురా
ఆడు దానికే పనికి వస్తాడు రోడ్.
ఫ్రెండ్స్. ఇగో వేస్ట్ ఫ్రెండ్స్, లేవురా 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 నా కొడుకా, నీకు దండం పెడతారా, పని కోరా, సంపాదించురా, లేవురా. ఏం సంపాదిస్తారా, నీళ్ళ ప్యాకెట్ ఏముంది బిడ్డ. అన్న అమ్మాయిలకు అన్నం పెట్టాలి బిడ్డ, పిల్లం పిల్లని చూసుకోవాలి బిడ్డ, ఉండాలి బిడ్డ, మంచిగా ఉండాలి బిడ్డ. మనం ఆ, నేను ఇచ్చింది బిడ్డ అది. నా నా వాటర్ ప్యాకెట్ తీసుకొని నన్ను అంటావు బిడ్డ?
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
సో గైస్ చూడుర్రి, ఆమె రియాలిటీలో ఎట్లుంటది, ఇప్పుడు ఎట్లుంది చూడుర్రి. లిప్స్టిక్ లేదు, బొట్టు లేదు, కాకలేదు, ఏం లేదు. ఇప్పుడు నేను మీకు అంటే ఫోటో పెడతా, లిప్స్టిక్ వేసుకొని ఉంటుంది. ఇప్పుడు ఏం ఎట్లుంది చూడుర్రి గైస్, ఇట్లా అన్నమాట. అందరు వేసారు. మీరు ఎట్లుందో
నేను ఎట్లున్నా?
ఆ నువ్వైతే వాడలేడునా.
Model model super model హడల్ హడల్.
మాట్లాడకు.
పేరు చేంజ్ చేసుకోవాలి కొంచెం లేడీస్ అట్లా.
ఆనంద్ బావా.
నేను మీ ఓన్నే.
వర్ష ఐదు కత్తెరలు ఇచ్చేసింది దేవుడికి. ఇచ్చేసి జంపన్న బాబుకి ఏం ఏమంటారు, దండం పెడతారు కదా అట్లా.
పూజ అయితే చేస్తున్నాం అన్నమాట గైస్. పూజ చేస్తున్నాం అన్నమాట గైస్. చూడుర్రి సమ్మక్క సారక్క, సమ్మక్క సారక్క గైస్.
మా వయసు వచ్చేసింది ఫ్రెండ్స్, మేము మస్తు టైర్డ్ అయిపోయాం ఫ్రెండ్స్. ఓ చక్కర వస్తుంది, రైట్ పూత పోతున్నాము. వయసు
చక్కెర బాగా తిన్నారు గైస్, అందుకనే మెలకలు తిరుగుతున్నారు.
అమ్మా దేవుడు,
నాకేం చెప్పలేదు.
ముందటనే షాప్ ఉంది కదా జ్యోతి, షాప్ బొట్టు పెట్టలే డాడీకి.
చిలకలాది గట్టు సిన్ని మేడారమురో హంసలాది గట్టు.
ఏమైంది చూడు, ఏ కూర్చో కొంచెం
ఎట్లా అనిపిస్తుంది అన్న జాతరకు వచ్చినప్పుడు?
ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నా.
వీళ్ళు ఎంజాయ్ చేస్తారు గైస్, మేము తప్ప. అబ్బా సో గైస్ చూడు, నాకైతే చేతి మొత్తం మందు వాసన వస్తుంది గైస్. కళ్ళు తిరుగుతున్నాయి, బుర్రాన్లో కళ్ళు తిరుగుతున్నాయి నాకు.
చూడరు గైస్, బా భక్తురాలు మా అమ్మ.
జై సమ్మ, జై సమ్మక్క సారక్క,
జై
సమ్మక్క సారక్కకు, సమ్మక్క సారక్క.
ఈ చాన్ బాయ్.
జై.
మా మమ్మీ మా మమ్మీ.
నడవండి ఇక నెక్స్ట్ మీ ఫ్యామిలీ.
సో గైస్ నేనైతే క్యూట్ ఉన్నా కదా గైస్. నేను వేసుకున్నా కానీ షర్ట్ వేసేసుకున్నా మా అన్నది, ఎందుకంటే ఫుల్ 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 చలి ఉందన్నమాట.
గట్టిగా మాట్లాడు వర్షిత.
ఇంకో మా అన్న స్కలా బొజ్జుస్తుంది మంట చూడుర్రి.
ఏ హాయ్.
అందరం క్యూట్ ఉన్నాం కదా గైస్. క్యూట్ ఉన్నా కానీ చూడు నా ఫ్రాక్ బాగుంది కానీ నేను
బాలే బాలే డ్రెస్ ఏం బాలే, పాత
అయితే
బట్టలు వేసుకొని వచ్చింది.
చూడరు ఇట్లాంటి వాళ్ళు ఎక్కిరిస్తారు. ఆ చెల్లెకి ఒక డ్రెస్ ఇప్పిద్దామని లేదు కానీ ఇక వేసుకున్న డ్రెస్
చెల్లె కొత్త కొత్త బట్టలు వేసినప్పుడు అన్నకు ఒక్క బట్ట కూడా ఇప్పియలే.
అవ్వా అవ్వా.
మసి బట్టలు వేసుకొని
సో గైస్ ఇట్లాంటి డైలాగులు కొడతారనమాట, అవేం నమ్మకూరి జరా ఉట్టు ఉట్టు చెప్తారు అనమాట.
వర్షితి అలా కళ్ళు తాగింది, ఎట్లనో మాట్లాడేస్తుంది.
అయ్యా చీ, నాకు అన్న అలవాటు లేవు.
లే తాగింది.
ఏ గైస్ నాకు అన్న అలవాటు లేవు గైస్, అన్న అబద్ధాలు చెప్తుండు.
అయితే ఇక్కడ మొక్కడం మాత్రం వీడియోలో చూపించినట్టు అలా మొక్కుతారనమాట. అంటే సమ్మక్క సారక్క అనేసి తల్లి కూతుర్లు ఉంటారు అన్నట్టు. ఇప్పుడు దర్శనానికి వెళ్తున్నాం. నైట్ అయితే ఎవరు ఎక్కువ ఉండరు కదా,
సో గైస్ జర ఏం అనుకోకూరి, స్క్రీన్ వలిగింది మొత్తం.
అందుకే వీడియో సరిగా రావట్లేదు. వెనకాల చూడండి వస్తున్నారు అందరూ.
తెలంగాణ గడ్డ మీద మేడారం జాతర ఏకన్నే పల్లి.
సో అందరూ చేసుకోవచ్చు ఈ ఫెస్టివల్ అనేది. టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది అనమాట. మన దేవతలకి పూజ చేస్తారు. మెయిన్ ట్రైబ్ ట్రైబల్ పీపుల్ చాలా మంది చేసుకుంటారు. అది కాకుండా హిందూ పీపుల్ కూడా చాలా మంది చేసుకుంటారు. ఇక్కడైతే ఒక టూ క్రోర్స్ వరకు జనాలు అయితే ఉంటారు అనమాట ఈ three days.
దిమ్ దిమ్మార మేడారం కుంభమేళా దేకోరే.
Every year January twenty eight, twenty nine, thirty చేసుకుంటారు అన్నట్టు.
ఉంది డాడా
మా గ్యాంగ్ గ్యాంగ్ అనా జై బోలో సమ్మక్క సారక్కకే, జై బోలో సమ్మక్క సారక్కకే.
రెండళ్ళకోసారి జరిగే జాతర జన సంద్రామయ్యి మనదే.
మా చెల్లె వాళ్ళ బాబు పుడితే బాబుకి బంగారం ఇస్తామని మొక్కినాం అనమాట. సో కోరి కోరిన కోరికలు నెరవేరితే ఇట్లా చేస్తారు. అంటే వాళ్ళు ఎంత బరువు ఉంటే అంత బరువు బంగారం ఇస్తారు అన్నట్టు. సో మా చెల్లె అయితే ఇక్కడ బాబు పుట్టాలని మొక్కింది, అందుకనే ఆ కోరిక నెరవేరింది కాబట్టి బాబు ఎత్తు బంగారం ఇస్తుంది. అంతేనా జ్యోతి?
బెల్లాన్ని బంగారంగా కొలిచే జాతర ఆలయం.
సమానం వస్తుందిరా, సమానం వస్తుంది.
ఇప్పుడు ఈక్వల్ అయింది.
ఇప్పుడు ఈక్వల్ అయింది. సో కోరి కోరిన ఏమంటారు, నువ్వు చెప్తావు నెరవేరితే ఇట్లా చేస్తారు సమ్మక్క సారక్కకి.
కోరిన కోరిక
రావు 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 సమ్మక్కో రావే నా తల్లి సా.
వర్ష నీకేం కోరిక ఉంది వర్షిత?
నాకా టెన్త్ క్లాస్ లో ఫస్ట్ రావాలి,
చదువుకోవాలా? సరేనా?
చదువుకోండి ఫస్ట్. చదువు.
బంగారం జోకితే కాదు, చదువుకుంటూ వస్తుంది టెన్త్.
సమ్మక్క సారక్క మొక్కుకుంటే చదువు మీద ధ్యాస పెడితేనే వస్తుంది.
సో గాయ్స్ జాతర
గైస్ అయిపోయింది గైస్, మేమైతే ఇప్పుడు పోతున్నాం అనమాట. అంత అయిపోయింది, ఇప్పుడైతే పోతున్నాం అన్నమాట. యాదగిరిగుట్ట పోతున్నాం, అది కూడా నెక్స్ట్ వ్లాగ్ లో పెడతాం అనమాట. ఇది చూపిరు ఒకసారి, చూపించుకో చూడరి. నాకు ఎంత అందంగా ఉంది చూడరి.
ఆ అందానికి ఆ ఫేస్ కార్డుకు మనం ఇచ్చే వాల్యూ ఎంత అంటే అది మాట.
మేము ఇంకొక అక్క ఎంత అందంగా ఉంది చూడరి, మా పిన్ని అనమాట. సో గైస్ అందరికి బాయ్ బాయ్ బాయ్, మేడారంకి బాయ్, సమ్మక్క సారక్కకి బాయ్, అందరికి బాయ్ గైస్. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత వస్తాం అనమాట. బాయ్.
బాడీ పెయిన్స్ ఎట్లుందో, ఎక్స్పీరియన్స్ ఎట్లుందో చెప్పవా? ఎక్స్పీరియన్స్ చెప్పకుండా వదిలేస్తావా ఫ్రెండ్స్?
చెప్పండి ఎక్స్పీరియన్స్.
మళ్ళీ ఏమనంటే షాక్ అయ్యారా అని వస్తుంది మళ్ళీ.
ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది, కానీ కాళ్ళు నొప్పి ఎక్కువ ఉందన్నమాట.
ఎట్లుంది?
వచ్చాము, అమ్మవారి దర్శనం కూడా మంచిగా అయింది. అమ్మవారి దయ వల్ల అందరు మంచిగా ఉండాలి.
చాలా
నాకైతే చాలా బాడీ పెయిన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, అస్సలు అయితే ఫ్రెండ్స్.
బాడీ పెయిన్స్ అనేటివి వస్తాయి ఫ్రెండ్స్, అది కూడా చాలా ఏంటంటే దాన్ని కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయాలి, మంచిగా అనిపిస్తుంది.
వీళ్ళు చాలా దిక్కులు, వీళ్ళు చాలా
దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అవి ఉంటేనే మనకు మంచిది. ఏం ఏమంటారు,
అడగండి జ్యోతి.
కాళ్ళు నొప్పిలు బాడీ పెయిన్స్ అన్ని తీసేస్తాను అనమాట.
కాళ్ళు నొప్పులు ఇవన్నీ కామన్ అండి. అందరు మంచిగా ఉండాలి, నాకు నేను ఉండాలి, ఇవన్నీ ఏమో అందులో నేను ఉండాలంటే నేనుంటే ఎవరు మంచిగా ఉండరు.
అందులో నేను ఉండాలి. చెప్పి చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది అని వస్తుంది.
బాయ్
ఒక్కసారి షాక్ అయ్యారా
సారీ, Happy Ugadi అని వస్తుంది.
బాయ్ guys.
అది కాదు షాక్ అయ్యారా.
సన్నాసి ఎదవా,
షాక్ అయ్యారా ఫ్రెండ్స్? ఏ నీ
సో గైస్ ఇది ఇట్లా అనమాట. అందరూ కొంచెం గుమ్ములు ఉన్నారనమాట. ఇక నిద్ర నుంచి ఇప్పుడే లేచిరు, నిద్ర నుంచి ఇప్పుడే లేచిరు కదా, అయ్యా చెప్పడం కూడా తప్పేనా?
అట్లా గుమ్ములు గిమ్ములు గుమ్ములు అనొద్దు. అమ్మవారి
సో గైస్ చూడు, నేను మా రాజేష్ అయితే ఫుల్ బిజీ ఉన్నాడు, మస్తు ఓవర్ యాక్టింగ్ చేసేస్తున్నాడు.
గ్యాంగ్ లీడర్ కదా.
నాకు నాకు రాజేష్ అన్నకైతే ఫుల్ పెద్ద గొడవ అయిందనమాట, మాట్లాడుకుంటాం మేము ఇద్దరం అనమాట.
ఇద్దరికి వచ్చా? మీ బాబాయ్ నాడు ఎట్లుందో?
మా బాబాయ్ చాలా బిజీ ఉన్నాడు అనమాట. సో గైస్ తర్వాత నెక్స్ట్ యాదగిరిగుట్ట పోతున్నాం, యాదగిరిగుట్ట కూడా వీడియోని పెడతాం అనమాట. Guys bye.